హలో అందరికీ, ఈరోజు స్పెషల్ ఏంటంటే simple, quick and easy recipe semiyakesari. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ గీని అయితే యాడ్ చేసుకున్నాను. అందులో క్యాషు అండ్ బాదంని యాడ్ చేసుకొని ఫస్ట్ ఇవి రోస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కిస్మిస్ అనేవి ఫాస్ట్గా రోస్ట్ అయిపోతాయి కాబట్టి అవి నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. కిస్మిస్ అలా వేయగానే ఆ వేడికే ఇట్లా బల్జీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా పొంగాయి అంటే మన కిస్మిస్ రోస్ట్ అయిపోయినట్లు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి సేమియాని రోస్ట్ చేసుకోవడానికి నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. సేమియా నెయ్యిలో రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుంటున్నాను. సో నాకైతే సేమియా రెడీ అయిపోయింది. అదే బౌల్లో 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. అండ్ దానిలో మీరు pinch of food colour add చేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు కుంకుమ పువ్వు కూడా యూస్ చేసుకోవచ్చు. వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలంటే అలా బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకొని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని ఆ సేమియా మనకి 90% వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇన్ బిట్వీన్ మనం ఇలా తిప్పుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి సేమియా ఎంతవరకు కుక్ అయింది అని. సో అట్లా డైరెక్ట్గా వదిలేయద్దండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కాబట్టి. సో ఇలా తిప్పుతూ ఉండండి. చూసారా, నాకైతే ఆల్మోస్ట్ 95% కుక్ అయింది. ఇప్పుడైతే నేను ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. సో మనకి ఇక్కడ షుగర్ మెల్ట్ అయ్యి సేమియా అంతా ప్రాపర్గా కుక్ అవ్వడానికి 8 to 10 minutes అయితే టైం పడుతుంది. మీరు స్టవ్ దగ్గరే ఉండి కొంచెం కొంచెం ఇలా తిప్పుతూ ఉంటే మీకు సేమియా కుక్ అయింది తెలుస్తుందన్నమాట. నాకైతే చూసారా ఆల్మోస్ట్ కుక్ అయినట్లే. మరీ గట్టిగా వచ్చేంత వరకు వెయిట్ చేయకూడదండి. కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే అది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇప్పుడైతే లాస్ట్లో నేను ఇలాచి అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి కూల్ డౌన్ అవ్వనివ్వండి. మీకైతే tasty, sweety and easy simple recipe ready అయిపోయింది. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.